నిన్న మనం పావురాల కథ చెప్పుకున్నాం కదా. ఈరోజు నేను చెప్పేటువంటి కథ పేరు కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదు అనేటువంటి కథ. ఏం పేరు? ఎందుకు నమ్మకూడదు కొత్తగా వచ్చిన వాళ్ళని? నిన్న మనము వెలుక పావురాళ్ళు రాగానే గబుక్కు లోపలికి వెళ్ళిపోయిందని చెప్పాను, బయటికి రాలేదు అది. ఎందుకని? భయం, ఏమైనా ప్రమాదం వస్తుందేమోనని భయం. మరి ఈరోజు మన కథలో ఇది ఇద్దరికి సంబంధించిన కథ. ఒకటి గ్రద్ద, రెండు పిల్లి. గ్రద్ద, పిల్లి. మరి ఈ గ్రద్ద ఎక్కడ ఉండేది అంటే ఒక అడవిలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉండేది. బూరుగు చెట్టు ఎప్పుడైనా చూసారా? బూరుగు కాయలు అంటారు. దాంట్లో పత్తిలాగా ఉంటుంది అనమాట. తెల్లగా ఇంతింత కాయలు ఉంటాయి, దాంట్లో పత్తిలాగా ఉంటుంది అన్నమాట. బూరుగు పత్తి అంటారు దాన్ని. అలాంటి పెద్ద చెట్టు మీద ఒక తొర్ర ఉండేది అనమాట. మానుగా ఒక తొర్ర ఉండేది. ఆ తొర్రలో ఒక గద్ద నివసిస్తుండేది. ఈ గద్దకి కళ్ళు లేవు పాపం, దానికి కనబడదు. మరి ఆహారం ఎలాగ దీనికి అని చెప్పంటే, ఈ చెట్టు మీద చాలా పక్షులు గూళ్ళు కట్టుకొని ఉంటుండే. ఈ గూళ్ళు కట్టుకొని ఉంటా ఇవేం చేసాయంటే రోజు ఆహారానికి వెళ్ళి ఆ ఆహారాన్ని తీసుకొని వచ్చి కొంచెం ఈ గద్దకు కూడా పెట్టేయి. దీనికి ప్రతిఫలంగా ఆ చెట్టు మీద ఈ గూళ్ళు కట్టుకున్నాయి కదా, ఈ గూళ్ళల్లో వాటి గుడ్లు పిల్లలు ఉంటాయి కదా, వాటిని ఈ గద్ద కాపాడుతుండేది. ఎలా కాపాడేది? ఏదైనా జంతువులు కింద నుంచి వస్తే ఇది గట్టిగా అరిచేటప్పటికి పారిపోయాయి అన్నమాట. పైకి వెళ్ళనీయకుండా కేకలేసి అరిచేది. ఇలాగే ఈ గద్ద కాపాడుతూ ఉంది. అప్పుడు గద్దకి ఇబ్బంది లేదు, పక్షులకి ఇబ్బంది లేదు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, ఈ చెట్టు మీద పక్షులు గూళ్ళు కట్టుకొని ఉంటున్నాయి, దీంట్లో పిల్లలు ఉన్నాయని చెప్పి ఒక పిల్లికి తెలిసింది. ఆ పిల్లి ఎలాగైనా సరే పక్షి పిల్లల్ని తినాలనుకుంది. కానీ దానికి తెలియంది ఏంటంటే, ఆ తొర్ర ఉంది కదా, ఆ తొర్రలో గద్ద ఉన్నదన్న సంగతి తెలియదు. మీకు తెలుసో లేదో, గద్దలు పిల్లుల్ని కూడా పట్టుకొని వెళ్ళిపోతాయి. చిన్న చిన్న జంతువులు కూడా పట్టుకొని వెళ్ళిపోతాయి. పెద్ద అట్లాంటి వాటిని అన్నింటిని పట్టుకొని వెళ్ళిపోతాయి. అందుకే మనకి చిన్న పిల్లలు కూడా బయట పండేసి ఉంచరు. చిన్న పిల్లలు ఉన్నారు బయట పండేసి ఉంచరు, ఎందుకంటే అది ఇంత జీవుల్ని కూడా పైకి ఎత్తుకొని వెళ్ళిపోతాయి అన్నమాట.
ఏంటి సార్ అది?
గద్దలు గద్దలు గద్ద పెద్దది ఉంటుంది, ఈగల్. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఈ పిల్లి ఏం చేసింది, నెమ్మదిగా పైకి ఎక్కటం మొదలుపెట్టింది. పైకి ఎక్కటం మొదలు పెట్టేటప్పటికి అలా ఎక్కిందో లేదో ఆ పైన పక్షి పిల్లలు ఉన్నాయి కదా, ఆ పిల్లిని చూసి పెద్ద పెద్దగా అరుస్తున్నాయి, కిచు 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 అని. దీనికి అర్థమైపోయింది. ఎవరికి అర్థమైంది?
గద్దకు అర్థమైపోయింది ఏదో ప్రమాదం వచ్చిందని చెప్పి, ఏ ఎవడరా పైకి ఎక్కుతుంది అని చెప్పింది. పిల్లి గద్ద మాట వినగానే గుండెల్లో గుబేలు మంది. ఎందుకు?
భయం.
భయం గడగడ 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 లాడిపోయింది. అయిపోయాను బాబు, ఈరోజు నా ప్రాణాలు పోయినాయి, ఇంకంతే నేను చచ్చిపోయినా అని చెప్పి వణుకుతా గట్టిగా చెట్టునే పట్టుకొని ఉందన్నమాట. ఎవడో పలకరే అని చెప్పి మళ్ళీ గద్దించింది. ఓయమ్మా ఇక లాభం లేదు అని చెప్పి అనుకుంది. అనుకొని దానికి ఎంబటే ఒక ఆలోచన వచ్చింది. ఎప్పుడైనా ప్రమాదంలో ఉన్నప్పుడు టెన్షన్ పడితే ఏం కాదు, అక్కడి నుంచి తప్పించుకుపోవడానికి ఏదో ఒక ఆలోచన చేయాలి. కొద్దిగా స్థిమితపరుచుకొని ఇక నేను ఎటు సస్తాను కాబట్టి దొంగ ఎత్తేసైనా సరే నేను ఇక్కడి నుంచి ఎట్టగొట్ట పారిపోవాలా అనుకుంది. అనుకొని ఏముందో తెలుసు ఎమ్మటే, అయ్యా గద్దగారు నమస్కారం అంది. ఎవడరా నువ్వు, పిల్లిలాగా ఉన్నావు, నీ గొంతు వినపడితే. అవునయ్యా నేను పిల్లినే, ఎందుకు వచ్చావు ఇక్కడికి అంది గద్ద. అయ్యా మీరు కోపపడకండి, నేను ఈ ప్రాంతంలో తిరుగుతూ పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ ఈ చెట్టు త్వరలో ఒక గద్ద ఉంది, అది చాలా మంచి గద్ద. ఆ గద్ద దగ్గరికి వెళ్ళి నువ్వు దర్శనం చేసుకుంటే నీకెంతో పుణ్యం వస్తుందని చెప్పారు. అందుకని నేను మిమ్మల్ని దర్శనం చేసుకుందామని వచ్చాను, కానీ మీరేమో నా మీద కోపపడుతున్నారు, మిమ్మల్ని చూస్తే నన్ను చంపేసేటట్టున్నారు. చంపి తినే పని అయితే తినేసేయండి, మీ నోట్లో పడి చచ్చిపోతే నాకు ఇంకా పుణ్యం అని చెప్పి చెప్పింది. ఎందుకు చెప్పింది ఈ మాటలన్నీ పిల్లి?
తప్పించుకోవడానికి.
తప్పించుకోవడానికి. అప్పుడు ఈ గద్దంది, సరే యువతలకు రా, నువ్వు ముందు పైకి ఎక్కకు, కానీ పైన నా పక్షి పిల్లలు ఉన్నాయి గుర్తుపెట్టుకో, పైకి మాత్రం వెళ్ళడానికి వీల్లేదండి. సరే ఎవరైనా సరే పొగిడితే పడిపోతారు, అందుకని ఎవరైనా పొగిడారు అని చెప్పంటే ఆలోచించాలి, వాళ్ళు నిజంగా మాట్లాడుతున్నారా ఉట్టుట్టుకు మాట్లాడుతున్నారా. కాబట్టి ఈ గద్ద పాపం ఇవన్నీ ఆలోచించాల. పాపం పిల్లి పొగిడేసింది కదా, నువ్వు చాలా గొప్పదాని అది ఇది అని. సరే సరే కూర్చో, ప్రశాంతంగా ఇటు కూర్చో అని చెప్పి దాంతో కబుర్లు చెప్తా కూర్చుంది అనమాట ఈ గద్ద. అయితే ఈ పిల్లి కొద్దిసేపటికే గమనించింది. ఏం గమనించింది?
కళ్ళు కానరావని.
ఈ గద్దకి కళ్ళు కాని రావు అని చెప్పి గమనించింది. ఇక దాన్ని మోసం చేయొచ్చు అని చెప్పి రోజు వచ్చి కూర్చొని దీంతో మాట్లాడుతూ ఉందన్నమాట. ఇది రోజు వస్తే రెండు మూడు రోజులు పక్షి పిల్లలు అరిచినాయి, కానీ తర్వాత ఇంక అరవటం మానేసినాయి. ఎందుకని?
తినేసి అలవాటు.
అలవాటైపోయింది అలవాటైపోయింది. రోజు వచ్చి కూర్చుంటుంది కదా, ఓహో పిల్లి కూడా మన ఫ్రెండేలే, ఈ గద్ద ఫ్రెండేలే, వచ్చి కూర్చుంటుంది అని చెప్పి అనుకున్నాయి. కానీ ఒక వారం తర్వాత నుంచి దీని యాక్షన్ ప్లాన్ అమలు చేయటం మొదలుపెట్టింది. నెమ్మదిగా చెట్టు మీదకి ఎక్కి అక్కడ ఉన్నటువంటి పక్షి పిల్లల్ని మెడకాయ కొరికేసి తీసుకొచ్చి చక్కగా దీంట్లోనే కూర్చొని ఇక్కడ కబుర్లు చెబుతూ ఈ పక్షి పిల్లల్ని పీక్కొని తింటా ఉంది. అలాగే రోజు పక్షి పిల్లల్ని తెచ్చుకొని తింటం మొదలుపెట్టింది.
అప్పుడు ఈ పక్షులు ఉన్నాయి కదా, ఇవి రోజు వెళ్ళి ఆహారానికి తీసుకొని సాయంత్రానికి వచ్చేటప్పటికి ఈ గద్ద బయటకు వచ్చేస్తుంది, దానికి ఆహారం పెడితే అది తిని మళ్ళీ లోపలికి వెళ్తుంది. కానీ పక్షి పిల్లలు మాత్రం తగ్గిపోతున్నాయి. ఎందుకని తగ్గిపోతున్నాయి? పిల్లి చంపి తినేస్తుంది. ఎలాగరా బాబు అని చెప్పి ఇవి ఎతకటం మొదలుపెట్టాయి అనమాట. ఇక అడవి మొత్తం వెతుకుతూ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినాయి మా పక్షి పిల్లలు, ఏమైనాయి, ఎవరు తీసుకెళ్తున్నారు, ఎవరు తింటున్నారు అని చెప్పి. ఇదంతా గమనించింది పిల్లి. గమనించి, వయమ్మా నేను ఇక్కడుంటే ఏమవుతుంది, ఆ పక్షులన్నీ వచ్చి నన్ను చంపుతాయి, ఇక ఇక్కడి నుంచి నేను పారిపోయే టైం వచ్చేసింది అని చెప్పి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది అనమాట.
చంపేసి
ఇక్కడ గద్ద ఉంది కదా, ఈ గద్దకి ఇవన్నీ తెలియదు పాపం, ఇది కూర్చొని ఉంది పాపం, కళ్ళు లేదు. కానీ ఈ పక్షులన్నీ తిరిగి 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 చిట్ట చివరికి ఈ గద్ద దగ్గరికి వచ్చి ఈ త్వరలోకి వెళ్ళినాయి అనమాట చూడటానికి. అక్కడ చూసేటప్పటికి వాటికి కొన్ని ఆనవాళ్లు కనపడ్డాయి. ఏం కనపడ్డాయి చెప్పండి? ఏం కనపడ్డాయి?
రెక్కలు.
పక్షి పిల్లల రెక్కలు అంటే ఈకలు, ఈకలు, ఇంకా ఎముకలు, ముక్కులు, ఇవన్నీ కనపడింది అనమాట.
రెక్కలు. ఎముకలు. రక్తం. రక్తం.
ఇక అప్పుడు అవన్నీ ఏమనుకున్నాయి?
గద్ద తినిందేమో అనుకున్నా.
గద్దే తినింది అనుకున్నాయి. వాటి పిల్లి గురించి తెలుసా?
నో.
తెలియదు. అప్పుడు ఇవన్నీ ఏం చేసాయో తెలుసా? పక్షులన్నీ ఆ గద్దని పొడిచి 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 చంపేసినాయి అక్కడే. ఎందుకని?
పిల్లలు తినేసిందేమో అనుకోని
ఎవరు తినింది? ఎవరు తినింది? పిల్లి. మరి ఈ గద్ద ఎందుకు చచ్చిపోయింది?
వాళ్ళకి తెలియదు కదా సార్, పిల్లి
వాళ్ళకి తెలియదు కదా.
తెలియదు.
తినిందని.
ఇదంతా దేనివల్ల జరిగింది అంటే, కొత్తగా వచ్చిన వారిని మనము గుడ్డిగా నమ్మకూడదు.
పిల్లి.
కొత్తగా వచ్చిన వారిని మనం గుడ్డిగా నమ్మకూడదు. మీరు బజార్లో వెళ్తూ ఉంటారనుకోండి, ఎవరో వచ్చేసి బాబు ఇదిగో బిస్కెట్ ప్యాకెట్ తింటావా అని ఇచ్చారనుకోండి, ఏం చేయాలి?
తీసుకోకూడదు.
ఎందుకు పట్టుకోదు?
ఎందుకు? దాంట్లో మత్తు కలుపుతారు.
వాళ్ళు ఏం కలిపారో మనకు తెలియదు కదా. లేదు వెళ్తా ఉంటే అబ్బాయి మీ నాన్న పిలుస్తున్నాడు అక్కడ కూర్చొని ఉన్నాడు రా నీకు చూపిస్తానని చెప్పి అన్నాడు అనుకోండి, వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
మా సార్కి చెప్పి వెళ్తాము, లేకపోతే మా ఇంటికి వెళ్ళి చూసి వెళ్తామని చెప్పి అనాలి. కాబట్టి కొత్తగా ఎవరైనా తీసుకొచ్చి ఏదైనా చెప్తే గుడ్డిగా నమ్మకూడదు. ఇదే కాదు, ఎవడో వచ్చేదో చెప్తాడు మీకు, ఏ ఈరోజు స్కూల్ లేదని చెప్పి అంటాడు, లేకపోతే ఇంకోటి ఏదో చెప్పేస్తాడు. వాడి మాట పట్టుకొని మనం నమ్మేమనుకో, నష్టపోయేది ఎవరు? మనమే నష్టపోతాం. నిజానికి ఇక్కడ గద్ద తప్పేమీ లేదు పాపం, అది చేసిన పొరపాటల్లా ఏంటి?
అవును సార్. నమ్మడం.
నమ్మడం. ఎవరిని నమ్మింది?
పిల్లి.
పిల్లిని. దాని యొక్క చరిత్ర తెలుసుకోకుండా ఇది నమ్మింది, అందుకని చెప్పి ఇది నష్టపోవలసి వచ్చింది. కాబట్టి మనం ఈ కథలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా వచ్చిన వారిని నమ్మకూడదు.
నమ్మకూడదు.
అంటే వారి చరిత్రను తెలుసుకోకుండా, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఏంటి అనేది తెలుసుకోకుండా. మరి కొత్త స్కూల్లో వచ్చాడు, ఏ నువ్వు కొత్తగా వచ్చాడు కాబట్టి నిన్ను నమ్మను అనకూడదు. మీరు బడికి వచ్చారు, మేము టీచర్లు కొత్త వాళ్ళం, ఈసారి నమ్మకూడదు, లేకపోతే ఈ స్టూడెంట్స్ నమ్మకూడదు అనుకుంటామా?
Yes sir. No sir.
అట్లా ఉండదు. ఎవరైనా మనకి తెలియని అన్నోన్ పర్సన్స్ వచ్చినప్పుడు వాళ్ళ గురించి డీటెయిల్గా మనం తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ప్రమాదాల బారిన పడకుండా ఉంటాం. ఓకే, అర్థమైందా?
Sir. Okay sir.
Thank you.